హై ఫ్రెండ్స్, అందరికీ good evening, welcome to our live అండి. బాగున్నారా? ఏం చేస్తున్నారు? హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. Thanks so much అండి. మహాదేవ్ గారు, మహాదేవ్ గారు hi hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? తేజ గారు గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. ఏం చేస్తున్నారు? ఏం లేదండి. హైలో ఉండకండి, రండి రండి, కామెంట్ చేయండి. Hi friends, good evening all, good evening, welcome to our live. తిన్నారా? తిన్నా తిన్నా. టీ తాగిల్లా తేజ గారు? టీ తాగినా నేను. బాగున్నారా అందరూ? ఏం చేస్తున్నారు? నేను టీ తాగానండి. అవునా తేజ గారు? నేను కూడా తాగిన తాగిన. ఏం చేస్తున్నారు? హైలో ఉండద్దు ప్లీజ్. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ప్లీజ్ కామెంట్ పెట్టండి అందరూ. Hi friends, good evening all. Harikrishna గారు హాయ్ అండి, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ తాగిల్లా? హరిప్రసాద్ గారు hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? టీ అలవాటు లేదు అండి నాకు. No tea, oh don't drink tea. అవునా అండి? రాజుగారు hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? హాయ్ అక్క, నేను సమీరా. సమీరా బాగున్నావారా? Good evening, welcome to our live రా. గణేష్ గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి, welcome to our live అండి. Thanks so much అండి 4 లైక్ ఇచ్చినందుకు.
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా హరిప్రసాద్ గారు. తిన్నారా? టీ తాగిలా? సమత గారు నమస్తే. నమస్తే అండి గణేష్ గారు. హైలో ఉండదు, లైక్ లైక్ కొట్టండి. గుడ్ ఈవినింగ్ అండి గణేష్ గారు. టీ తాగిలా? హైలో ఉండద్దు, ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళేసి వీడియో చూడండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అవరి మేడం గణేష్ గారు, నేను ఫైన్ అండి. సమీర్ అవునా అక్క? ఈరోజు మా పాప బర్త్డే విషయం చెప్పండి అక్క. మా పాప పేరు ఉమీరా. ఉమీరా, హ్యాపీ బర్త్డే రా. ఇలాంటి పుట్టినరోజు మరి ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ once again happy birthday Umeera. Once again మళ్ళీ హ్యాపీ బర్త్డే ఉమీరా. హైలో ఉండద్దు, ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అక్క. Thank you Sameera. రాజుగారు hi, good evening, welcome to our live అండి. బాగున్నారా? లైక్ కొట్టండి. లైక్ ఇవ్వడం వల్ల లైవ్ అనేది ఇంకొందరికి నోటిఫికేషన్ వెళ్తుంది. ప్లీజ్ లైక్ కొట్టి సపోర్ట్ చేయండి.